Praja Swecha న్యూస్కి స్వాగతం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలం బుద్ధారం గ్రామంలో రెండు వందల పదహారు పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కు వినియోగించుకున్న ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు దంపతులు.
వరంగల్ లోకసభ అభ్యర్థి ఇక ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. భూపాలపల్లి నియోజకవర్గ ఓటర్లందరూ కూడా ఈరోజు అందరూ కూడా మీరు బయట గ్రామాల్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా మీ మీ గ్రామాలకు పోయి అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. భూపాలపల్లి నియోజకవర్గంలో పోలింగ్ టైము సాయంత్రం నాలుగు గంటల వరకే ఉంది. నాలుగు గంటల వరకే ఉంది. ఆ నాలుగు గంటల లోపే వచ్చి విధిగా ఓటర్లందరూ కూడా మరి కార్మికులు, ఉద్యోగస్తులు, రైతాంగము, నిరుద్యోగ యువత, ప్రజలందరూ కూడా వచ్చి మీ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.